తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy బుధవారం నాటి అన్ని కార్యక్రమాలను రద్దు చేసి హుటాహుటిన ప్రత్యేక విమానంలో ఢిల్లీకి పయనమయ్యారు. ఆయనతో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు కూడా ఢిల్లీకి వెళ్లారు. అయితే ఈ ఆకస్మిక పర్యటన వెనుక ఉన్న కారణం ఏంటి అన్నది అధికారికంగా లేకపోయినా కాంగ్రెస్ అధిష్టానం నుంచి పిలుపు రావడంతోనే వారంతా హస్తినకు వెళ్ళినట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన రెండు కీలక అంశాలపై చర్చ జరిగే అవకాశము ఉంది. మొదటిది మంత్రివర్గ విస్తరణ, రెండవది డీసీసీ అధ్యక్షుల నియామకం. ఈ రెండు అంశాలు కొన్నాళ్లుగా రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. మంత్రివర్గ విస్తరణ అంశం 4 నెలలుగా ఊరిస్తూనే ఉంది. మొత్తం 6 మంత్రి పదవులు ఖాళీగా ఉండడంతో వివిధ ప్రాంతాలకు చెందిన నేతలు తమకు అవకాశం ఇవ్వాలని పార్టీని ఒత్తిడి చేస్తున్న పరిస్థితి నెలకొంది. సామాజిక సమూహాలు, కులాల ప్రతిపాదకన కూడా ఈ ఆశలు పెరిగాయి. డీసీసీ అధ్యక్షుల నియామకం విషయంలోనూ పార్టీలో కసరత్తు జరిగింది. పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి ఈ అంశంపై పలువురు నేతలతో చర్చించారు. రాష్ట్రంలోని 33 జిల్లాలకు సంబంధించిన దాదాపు 120 మందికి పైగా నేతల పేర్లు పరిశీలనకు వచ్చాయి. వీరిలో కొంతమందిని ఖరారు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ ఒక్కసారిగా పురోగమించే అవకాశం ఉండడంతో ముఖ్యమంత్రి, మంత్రులు ఢిల్లీకి వెళ్ళినట్లు అంచనా. ఈ నేపథ్యంలో పార్టీ స్థాయిలో కీలక నిర్ణయాలు వెలువడే సూచనలు కనిపిస్తున్నాయి. ఏమన్నా రాంగ్?